సోమశిల కండలేరు రిజర్వాయర్లు నిండు కుండను తలపిస్తున్నాయి. సోమశిల పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ ప్రాజెక్టులో మొత్తం డెబ్బై ఎనిమిది టీఎంసీలు కెపాసిటీ కాగా ప్రస్తుతం డెబ్బై రెండు టీఎంసీల వరద నీరు నిల్వ ఉంది. నెల్లూరు జిల్లాకు వాయుగుండం ప్రభావం ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో పెన్నా నదికి వరద వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆత్మకూరు ఆర్డీఓ పావని హెచ్చరికలు జారీ చేశారు. పెన్నా నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అప్రమత్తం చేశారు. సోమశిల రిజర్వాయర్ కండలేరు పరిస్థితిపై మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు. చెప్పండి జయరాజ్, ప్రస్తుతం సోమశిల కండలేరు రిజర్వాయర్ల పరిస్థితి ఏంటి?
త్రిష, నెల్లూరు జిల్లా సోమశిల రిజర్వాయర్, అదేవిధంగా కండలేరు, అదేవిధంగా స్వర్ణముఖి ప్రాజెక్టులు పూర్తి సామర్థ్యంతో ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ప్రాజెక్టులు కళకళలాడుతున్నాయి, నిండు కుండను తలపిస్తున్నాయి. అయితే సోమశిల రిజర్వాయర్ వల్ల అనేక ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎగువ ప్రాంతమైన కడప, కర్నూలు జిల్లాలో వర్షం వచ్చిన నేపథ్యంలో అన్నమయ్య ప్రాజెక్టులో ఎలాంటి స్టోరేజ్ లేని కారణంగా నెల్లూరు జిల్లాకి ఆ నీరంతా వచ్చే అవకాశం ఉంది. సోమశిల రిజర్వాయర్కు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ వర్షాకాలంలో దాదాపు నాలుగు లక్షల క్యూసెక్కుల నీరు వచ్చే అవకాశం ఉందని ప్రస్తుతం ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా అప్రమత్తమైన చర్యలు కూడా తీసుకున్నారు. అదేవిధంగా ప్రస్తుతం కండలేరు రిజర్వాయర్లో మొత్తం కెపాసిటీ యాభై తొమ్మిది కాగా ప్రస్తుతం యాభై ఒక్క టీఎంసీ వాటర్ నిల్వ ఉంది. అదేవిధంగా స్వర్ణముఖి ప్రాజెక్టులో కూడా పూర్తి సామర్థ్యంతో నీరుతో కళకళలాడుతుంది స్వర్ణముఖి ప్రాజెక్టు. గూడూరు సబ్ డివిజన్లోని, అదేవిధంగా తిరుపతి జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తదితర ప్రాంతాల్లో అనేక మంది అధికారులను జిల్లా కలెక్టర్లు అప్రమత్తం చేశారు. మండల స్థాయి రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దీంతో పాటు నెల్లూరు జిల్లాలో సోమశిల నుంచి ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే ఆత్మకూరు ఆర్డీఓ పావని ఆదేశాలు ఇచ్చారు. అన్ని లోలయింగ్ ఏరియాలోని, అదేవిధంగా మన పెన్నా రిజర్వాయర్, పెన్నా పరివాహక ప్రాంతంలోని ఎప్పుడైనా ప్రమాదం వస్తుందని ఆమె ఇప్పటికే అప్రమత్తం చేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా కూడా అనేక ఆదేశాలు జారీ చేశారు. విఆర్ఓలు అదేవిధంగా తహసీల్దార్లు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటే ముందుగానే చెప్పాలని, ఇరిగేషన్ అధికారులు కూడా శాండ్ బ్యాగ్స్ అంటే ఇసుక ఇసుకకు సంబంధించిన బ్యాగ్స్ సిద్ధం చేసుకోవాలని, ఎక్కడికక్కడ సిద్ధం చేసుకోవాలి. పెన్నా నదిలో ఎప్పుడైనా ఫ్లడ్ వస్తే ఆ ఫ్లడ్ని కట్టడి చేసేందుకు అవసరమైతే శాండ్ బ్యాగ్ చేసి ఆ పెన్నా నది ఒడ్డును ఉన్న అనేక గ్రామాలు రక్షించాలని ఆయన సూచించారు. దీంతో పాటు ఇరిగేషన్ లో ఇప్పటికే అనేక ప్రమాదాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పెన్నా పరివాహక ప్రాంతం అంతా ఇసుక రీచ్లతో నిండిపోయింది. ఈ ఇసుక రీచ్లతో నిండిపోయిన నేపథ్యంలో ఇసుక రీచ్ల కోసం అనేక మంది అక్రమార్కులు అనేక ప్రాంతాల్లో పెన్నా నది కట్టన ఒలిచేసి రోడ్లు ఏర్పాటు చేశారు. ఈ రోడ్ల వల్ల ప్రమాదం పొంచి ఉంది నెల్లూరు జిల్లాకి. అయితే ఎగువ ప్రాంతాల్లో పెద్ద వర్షాలు లేని కారణంగా ప్రస్తుతం ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. అయితే ఏమాత్రం ఫ్లాష్ పాట్స్ వచ్చినా, ఒకవేళ ఈ వాయుగుండం ఏదైనా కడప, కర్నూలు వైపు వెళ్ళినా వాయుగుండం ప్రభావం వల్ల వర్షాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ వర్షపు నీరంతా పెన్నా నదికి వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి అది సోమశిల రిజర్వాయర్ పూర్తయిన తర్వాతనే పెన్నా నదికి వస్తాయి. సోమశిల రిజర్వాయర్లో దాదాపు ఇప్పటికే డెబ్బై ఎనిమిది టీఎంసీలు పూర్తి కెపాసిటీ అయితే ఇప్పుడు డెబ్బై రెండు ఉంది. దాదాపు కేవలం ఆరు టీఎంసీల కుషన్ మాత్రమే ప్రస్తుతం మనం సోమశిల రిజర్వాయర్లో చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన రిజర్వాయర్ అనుబంధంగా కండలేరు రిజర్వాయర్ ఉంటే ఈ కండలేరు రిజర్వాయర్ కొద్దో గొప్ప నీళ్లు పంపిస్తున్నారు. మిగిలిన ఎక్సెస్ నీళ్ళంతా ఇప్పటికే రెండు గేట్లు ఎత్తి పెన్నా నదిలోకి నీరు విడుదల చేశారు. పెన్నా పరివాహ ప్రాంత తహసీల్దారులందరూ వీఆర్ఓలు అప్రమత్తంగా ఉండాలని అధికారులను సూచించారు. త్రిష
అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? వీటి వల్ల ప్రమాదం ఏదైనా పొంచుందా?
త్రిష ప్రజాప్రతినిధులు కూడా ప్రస్తుతం పెన్నా నది పరివాహ ప్రాంతంలో ఆత్మకూరు, కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఆయా పార్టీలకు సంబంధించిన వారు ప్రజాప్రతినిధులు ఇప్పటికే వారి వారికి అప్రమత్తం చేశారు. ప్రజా ప్రస్తుతం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అయితే ఇందుకూరుపేట, కోవూరు, విడవలూరు మండలాల అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో కూడా ఫోన్లో మాట్లాడారు. అదేవిధంగా మంత్రి ఆనం రామనారాయణరెడ్డి సోమశిల రిజర్వాయర్కి సంబంధించిన ఆయన నియోజకవర్గంలో ఉంది. అదేవిధంగా ఆయన ఆత్మకూరు నియోజకవర్గం అంతా పెన్నా పరివాహ ప్రాంతంలో ఉన్న గుడిపల్లిపాడు ఇవన్నీ దాదాపు కొన్ని గ్రామాలు అక్కడ మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. మరియు ఆత్మకూరు నియోజకవర్గంలో ముఖ్యంగా ఫస్ట్ ఫ్లడ్ వస్తానే ఎఫెక్ట్ అయ్యేది ఆత్మకూరు నియోజకవర్గం కాబట్టి అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ అధికారులు కూడా దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఆదేశించారు. సర్వేపల్లి ఎమ్మెల్యే ఆల్రెడీ ఆయన ఫీల్డ్లో దిగేసి ఉన్నారు. కొంతమంది అధికారులు కూడా సూచనలు ఇచ్చారు, ఎక్కడ ఏ ప్రమాదం జరగకూడదు, తుఫాను వచ్చినా లేదా లేదా వరదలు వచ్చినా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఆదేశాలు ఇచ్చారు. దీనికి తగ్గట్టు చర్యలు తీసుకుంటున్నారు ప్రస్తుతం. త్రిష,
ఉమ్మడి జిల్లాలో ఉన్న స్వర్ణముఖి నది ఎలా ప్రవహిస్తోంది?
కండలేరు పరివాహక ప్రాంతం, స్వర్ణముఖి పరి పరివాహక ప్రాంతంలో ఎప్పటికప్పుడు అప్రమత్తమైన చర్యలు తీసుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. కండలేరు, స్వర్ణముఖి రిజర్వాయర్కి సంబంధించి అనేక గ్రామాలు తిరుపతి జిల్లాలో ఉండడం వల్ల వీటికి ఏమన్నా ఎఫెక్ట్ అవుతాయన్న ఉద్దేశంతో ఆయా కండలేరు నుంచి స్వర్ణముఖి వాటర్ తరలించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్వర్ణముఖి ప్రాంతం, కోట, వాకాడు తదితర ప్రాంతాలు, గూడు గూడూరు, చిల్లకూరు తదితర ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని తహసీల్దారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి ఆదేశాలు అందాయి. ఒకవేళ వర్షం వచ్చి స్వర్ణముఖికి ఫ్లాష్ పడ్డొచ్చినా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. త్రిష.
ఒంటిపై కాకి చొక్కా ఇచ్చిన సాహసం, ప్రతిరోజు ప్రమాదాలతో సహవాసం, సంఘ విద్రోహుల పాలిట సింహ స్వప్నమయ్యారు. ప్రజల మనోభావాల్లో చెదిరిపోని స్వప్నంగా మిగిలారు. పోలీస్ అమరవీరుల త్యాగానికి వేల వేల వందనాలు. త్యాగమూర్తులను స్మరించుకుందాం, పోలీస్ అమరవీరులకు నివాళులర్పిద్దాం.
ప్రజాస్వామ్య మరియు సమాజ పరిరక్షణ కోసం నిరంతరం పోరాడి ప్రాణాలు కోల్పోయిన పోలీసుల త్యాగ నిరతికి ఇవే మా జోహార్లు. నిస్వార్థ త్యాగమూర్తులను స్మరించుకుందాం, వారి ఆత్మశాంతికి నివాళులర్పిద్దాం. మహోన్నత ఆశయ పరిరక్షణలో మీరు చూపిన నిస్వార్థ నిరతి సమాజాన్ని నిత్యం ప్రకాశింపచేస్తుంది. పోలీస్ అమరవీరుల్లారా, మీకు ఇవే మా నీరాజనాలు. Honouring their service, remembering their sacrifice. ఇట్లు Nellore rural sub division police.